హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is and passion. నేను మీ సుధా. సో ఇంక వ్లాగ్ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసేస్తున్నానండి. చివరి వరకు చూసేయండి. నచ్చినట్లయితే please like, share and comment చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇంట్లో ఇడ్లీ సెషన్ అయితే అయిపోయిందండి. అంటే పిండి అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట. అందు గురించి అయితే సఫోలా మసాలా ఓట్స్ ఏదైతే చిన్న ప్యాకెట్ ఉందనమాట, ఒకరికి వచ్చేస్తుంది ఈజీగా. అందు గురించి ఇది ఇన్స్టెంట్ అనమాట. సో ఈ రోజు నా టిఫిన్ ఇదే. చిన్న ప్యాకెట్ ఏంటంటే సెవెంటీన్ రూపీస్ అనమాట. డిమార్ట్లో తీసుకున్నాను నేను. ఇంకా ఇలా ఇన్స్టెంట్ టిఫిన్స్ అయితే బాగుంటాయండి. ప్యాకెట్స్లో అయితే నేను ట్రై చేస్తూ ఉంటాను ఎప్పుడైనా రేర్గా ఇంట్లో టిఫిన్ నేను ఒకదాన్నే చేయాలన్నప్పుడు అనమాట. ఇట్లా ఒక్కోసారి మసాలా ఉప్మా తెచ్చుకుంటూ ఉంటాను ఇన్స్టెంట్గా, ఇట్లా లేదంటే ఓట్స్ మసాలా ఉప్మా ఇలా తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఒక కప్పు వాటర్ అయితే పోసుకున్నాను. వేడెక్కిన తర్వాత వాటరు ఇట్లాగా మనం ప్యాకెట్ అంతా అందులో వేసేసుకుని కాస్తంత మంట ఎక్కువగా పెట్టుకుని దగ్గర పడే వరకు పెట్టేసుకోవడం అనమాట. చాలా సింపులేనండి చేసుకోవడం. మన ఇంట్లో ఒకరే ఉన్నా అంటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఏమీ కలపాల్సిన అవసరం లేదండి. ఇంకా ఇట్లా దగ్గర పడే వరకు మనకి కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో అట్లా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. పాప ఇంట్లో లేదంటే ఊరికి వెళ్ళిందని చెప్పాను కదా, అప్పటి వ్లాగ్ ఇప్పుడు చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ పక్కన గిన్నెలు కనిపిస్తున్నాయి కదా, వాష్ చేసేసిన గిన్నెలు అండి. ఇవన్నీ కూడా మార్నింగ్ మా హెల్పర్ వచ్చి చక్కగా నీట్గా ఇవన్నీ కూడా వాష్ చేసేసి వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఎండలో పెట్టేసి సామాన్లన్నీ బాగా ఆరిన తర్వాత ఇంట్లో తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చి మా వారు ఈ రోజు టిఫిన్ అయితే సెరల్సే తీసుకుంటారు కదా, రోజు ఆదివారం తప్ప ప్రతిరోజు ఆయన సెరల్సే తీసుకుంటారు. ఆయన తినేసిన గిన్నె అయితే ఇట్లాగా వాటర్లో పోసేసి ఉంచాను అనమాట. దాని తర్వాత టిఫిన్ చేసేసి ఇప్పుడు ఇల్లంతా కూడా తుడుచుకుని వచ్చేయాలన్నమాట. ఇక్కడైతే పంచదార డబ్బా అండి, ఇదైతే బాగా చీమలు పట్టేస్తున్నాయి అనమాట. దానికి ఒకసారి చుట్టూరు కూడా లక్ష్మీ రేఖ రాసేసి ఇట్లా బయట పెట్టేసి ఉంచాను అనమాట. ఒకసారి లోపల షెల్ఫ్ అంతా కూడా ఒకసారి లక్ష్మీ రేఖ అయితే గీసేసి ఉంచాను. కింద గీసేస్తుంటే పైనుంచి మళ్ళీ గోడల ద్వారా పెట్టేసుకుని పైనుంచి డబ్బాకి కూడా చీమలు పట్టేస్తున్నాయి అనమాట. అందు గురించి లక్ష్మీ రేఖ చుట్టూరు కూడా గీసేసి ఉంచాను. ఈ లోపల ఈ డబ్బాని కింద పెట్టేసి ఉంచాను. ఇక్కడ చూసారు కదా, ఉప్మా అయితే మంచిగా ఇట్లా దగ్గర పడే వరకు చూసుకుని ఇట్లా దించేసుకోవడం అనమాట. వేడివేడిగా చాలా బాగుంటుందండి. చల్లడం కంటే వేడిగా తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇన్స్టెంట్గా చేసే రెసిపీస్ ఏమైనా ఉంటే మా పాపకు పెట్టనండి, ఎందుకంటే అందులోని ప్రిజర్వేటివ్స్ ఏమైనా కలుపుతారేమో అని చెప్పేసి భయం అందు గురించి. ఇంకా మా వారి సంగతి తెలిసిందే, ఆయన అస్సలు తింటారన్నమాట అటువంటివన్నీ. నాకే సరదా, అందు గురించి ఇలాగ ఓట్స్ కానీ లేదంటే మసాలా ఉప్మా కానీ ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటాను ప్యాకెట్స్ రేరుగా. ఇంకా ఇంకా నైట్గా ఆయనకి వచ్చేసి ఇట్లా నట్స్ అయితే ప్రతిరోజు నానబెడుతూ ఉంటానండి. ఇక్కడైతే మొత్తం డబ్బా అంతా ఖాళీ అయిపోయింది అనమాట. మీకు ఇది ఫిల్ చేసినప్పుడు ఒకసారి చూపించాను కదా, ఇప్పుడు మొత్తం ఎంప్టీ అయిపోయింది కూడా చూపించేస్తున్నాను. ఇంకా మంచిగా రెండు మూడు సార్లు వాష్ చేస్తానండి, ఎందుకంటే అందులో లాస్ట్గా ఏమన్నా మట్టి అటువంటిది ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఒకసారి చూసి వాటిని కూడా నానబెట్టేశాను. ఇంకా ఇది అయితే వచ్చేసి మా గుమ్మంలో ఇప్పుడు మేము ఇదంతా కూడా సిమెంట్ చేయించుకుంటున్నామండి గట్టు కిందగా. మాకు మా చెట్టు సరౌండింగ్స్లో రోడ్ అనేది కనిపించదండి, మా ఎదురుకుండా కానీ మా పక్క కానీ. మా ముందు ఇట్లా చిన్న ప్లేస్ అనేది సిమెంట్ చేయించుకుంటే బాగుంటుంది ఇంట్లో అని చెప్పేసి ఇలాగ ఈ రోజైతే పని వర్క్ పెట్టేసుకున్నాం అనమాట. మాకు ఇంటి ఎదుర్కొన్న కన్స్ట్రక్షన్ వర్క్ ఒకటి జరుగుతుంది కదండి, బిల్డింగ్ అయితే వాళ్ళని అడిగామన్నమాట. సో వాళ్ళు సంబంధించిన వాళ్ళు వచ్చి ఇట్లాగ వర్క్ అనేది చేసేస్తున్నారు. ఆ మేస్త్రీలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఒక రోజు పెట్టుకుని పాపం మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వచ్చేసారండి. సెవెన్ కల్లా వచ్చి పాపం ఆ ఇంట్లోనే చేసి పెట్టుకుపోతున్నారు అనమాట. ఎందుకంటే ఈ ప్రజెంట్ ఏంటంటే ఏ టైంకి వర్షం పడుతుందో ఏమో మనకు వెదర్ అయితే అసలు అర్థం అవ్వట్లేదు కదా.
సో మార్నింగే చేసి వెళ్ళిపోయారనుకోండి, ఏ మధ్యాహ్నానికల్లా చక్కగా ఆరిపోతుంది, అందు గురించి అనమాట. మేము కరోనా టైంలో ఒకసారి ఈ విధంగానే మొత్తం అంతా కూడా గచ్చు అనేది చేయించుకున్నామండి. కానీ ఏంటంటే మాకు కుళాయిలు ఒకటి వేశారనమాట. సో అందు గురించి ఏం చేశారంటే మొత్తం ఇవన్నీ కూడా పాడు చేసేసారు, గోతులు అవి కూడా పెట్టేసి వెళ్ళిపోయారనమాట. తర్వాత ఇంకా అప్పటి నుంచి కూడా చేయించుకోవడం వరకు చేద్దాం చేయించుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాం, కానీ అస్సలు అవ్వలేదు. అంటే
మనం ఎన్నో అనుకుంటామండి, అన్నీ జరుగుతాయేంటి, ఏదైనా సరే మనకు టైం రావాలి అంతే.
అంటే ఏంటంటే ఈ వర్క్ చేయాలంటే మేస్త్రులు వీళ్ళు కావాలి కదా, వాళ్ళు రమ్మనగానే వాళ్ళు రారు కదా. సో ఎవరైనా కనిపిస్తేనే వాళ్ళని అడగాలి, అందు గురించి ఇప్పటివరకు వెయిట్ చేశాను అనమాట. ఇట్లా ఈ లోపల ఎదురుకుంటే బిల్డింగ్ వర్క్ జరుగుతుందని చెప్పేసి వాళ్ళని అడగగానే పాపం వచ్చి ఈ విధంగా చేసి పెట్టారు. మొత్తానికైతే ఇదిగో చూసారు కదా, ఒక రెండు గంటలు అలా పట్టిందనమాట వర్క్ చేయడానికి. ఇదైతే చాలా బాగా చేశారండి. ఇక్కడ ఇంకా మా వారితో లగేజ్ బ్యాగులు ఖాళీ చేసి పెట్టేశాను కదండి, అవైతే పైన పెట్టించేస్తున్నాను అనమాట. ఏంటంటే కింద ఉంటే ఏదో కాలుకి తగిలినట్టు అడ్డంగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. అంటే అవి ఇప్పుడు కింద ఉంటే నష్టం ఏంటంటే కాదండి, మన పని అయిపోయిన తర్వాత ఏది ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేసి సర్ది పెట్టేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఆర్గనైజ్డ్గా కనిపించాలంటే బట్టలు కానీ వస్తువులు కానీ వాటి ప్రాపర్ ప్లేస్లో ఎప్పుడు ఉండాలండి.
లగేజ్ బ్యాగులు ఇవన్నీ కూడా పెద్ద బెడ్రూమ్లోనూ పెట్టించేస్తూ ఉంటానండి, పైన షెల్ఫ్లో పెడుతూ ఉంటారనమాట. ఇంకా ఆ పని అయిపోయిన తర్వాత మా వారు ఇంకా రెడీ అయిపోయి డ్యూటీకి కూడా వెళ్ళిపోయారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తర్వాత ఇంట్లో పనులు ఉంటాయి కదండి. సో ఫస్ట్ అయితే క్లీనింగ్ ఇవన్నీ కూడా బెడ్రూమ్ నుంచి స్టార్ట్ చేస్తూ ఉంటానండి. నేను ఏ పని మొదలుపెట్టినా ఇంక ఇల్లు అంతా కూడా సరే తుడుచుకుని వచ్చేసిన తర్వాత ఇక్కడ నేను బెడ్షీట్ అయితే ఈరోజు మార్చేసుకున్నానండి. చాలా ఫ్రెష్గా ఉందన్నమాట బెడ్షీట్ మార్చేటప్పటికి రూమ్ అంతా కూడాను. ఇలా బెడ్షీట్ ఫ్రెష్గా మార్చుకున్న తర్వాత పదే పదే పదిసార్లు అయినా చూసుకుంటాను అనమాట నేను నా బెడ్ని అయితేను. ఇలా మీలో ఎవరైనా చేస్తారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఏంటో చాలాసేపు అట్లా చూసుకుంటూ ఉంటాను అనమాట రూమ్ అంతా కూడాని. చూడడానికి చాలా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఆ రోజు పడుకున్నా సరే చాలా బాగుంటుందండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ కాఫీ పెట్టేసుకుని బయటకు వచ్చేసాను అనమాట. ఇంట్లో మొత్తానికి స్వీపింగ్ ఇవన్నీ కూడా అయిపోయినాయి. ఇంకా బయటకు వచ్చి ఇట్లా మొత్తం ప్రకృతి అందాలన్నీ కూడా చూస్తున్నానండి. ఏంటో ఈ రోజంతా కూడా చాలా బాగుందనమాట. ఎండది కూడా చాలా షైన్గా బ్రైట్గా కనిపిస్తున్నాడు సూర్యుడు కూడాను. ఇంకా చుట్టుపక్కల అంతా కూడా చాలా బాగుంది చూడడానికి. ఏంటో కొత్తగా ఈ రోజంతా కూడా సీతాకోకచిలుకలు బాగా కనిపించినాయండి. అన్నీ కూడా వైట్ వేన్ అనమాట. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి, చుట్టుపక్కల అంతా కూడా మీకు కనిపిస్తున్నాయి కదా. ఈ యొక్క ఇలా కనిపిస్తున్నాయి అనమాట ఈ మధ్యన బాగానే. ఏంటో మరి ఇది సీజనా నాకేంటో తెలియలేదు కానీ భలే ఉన్నాయన్నమాట. అన్నీ కూడా అట్లా ఎగురుతూ ఎగురుతూ భలే అందంగా కనిపిస్తున్నాయి అంతా కూడాను. చెట్లు కూడా చాలా పచ్చగా ఉన్నాయన్నమాట. క్లైమేట్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ చూడడానికి చాలా నయనానందకరంగా ఉంటాయండి. మనం చేసే పని కానీ మనకు నచ్చిన విషయం కానీ ఏదైనా సరే మన బ్రెయిన్ ఫీడ్ చేసుకుంటుందండి. అది ఆ రోజు పైన బిగ్ ఇంపాక్ట్ అనేది చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంట్లోనే బొంతలాంటిది చిన్న పరుపు అనేది ఉంటుందండి. ఇది ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు వాడుతూ ఉంటారు అన్నమాట. సో దాన్ని అయితే ఒకసారి బయట ఎండలో వేసేసుకుంటున్నానండి. ఏంటంటే నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా రైనీ సీజనే కదా, మనం ఇప్పుడు ఎట్లా బయట ఆరబెట్టడానికి ఏమీ కుదరవు కదండి పరుపులాంటి ఏమీ కూడాను. సో ఇక్కడ మా వారితో ఇట్లాగ బయట అయితే మడత మర్చం వేయించేసి దాన్ని అయితే ఆరబెట్టేస్తున్నాను అనమాట. మంచి ఎండ అయితే వస్తుందని చూపించాను కదా మీకు నేను. ఓకే, వెదర్ని బట్టే కదండి మన వర్క్ అనేది కూడా ఉంటుంది. క్లైమేట్ కనికరిస్తేనే మన పనులన్నీ కూడా కూల్గా అయిపోతాయి. ఎందుకంటే ఈరోజు చేసుకున్న పనులన్నీ కూడా ఎలాగ వెదర్తో లింక్ అయ్యి ఉన్నాయండి. మంచి ఎండను బట్టే నా పనులన్నీ కూడా ఈరోజు అన్నీ కూడా ఫినిష్ అయిపోయినాయి అనమాట టైంకి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తానికి బెడ్షీట్స్ ఇవన్నీ తీసేసానని చెప్పాను కదా, అట్లాగే ఇంట్లో కొన్ని బట్టలు ఉంటే అవన్నీ కూడా ఇవాళ వాష్ చేసేసుకుని ఇంక ఇప్పుడు తీసుకెళ్ళి ఎండలో ఆరబెట్టేసుకుంటాను అనమాట. ఇంకా ప్రజెంట్ చాలా వేడిగా ఉంటున్నాయి కదండి, చెమటలు అయితే విపరీతంగా కారిపోతున్నాయి, పైనుంచి కిందకి స్నానం చేసినట్టు ఉంటున్నాయి అనమాట. ఇంక ఇంట్లో సంగతి చెప్తారా, ఏ రూమ్లో కూడా ఉండలేకపోతున్నాము మేమైతే, అలాగే ఉంటున్నాం అనమాట. ఇంక ఏసీ రూమ్కి అంకితం అయిపోతున్నాము. ఏసీలోంచి బయటికి, బయట నుంచి ఏసీలోకి అయితే నేనైతే తిరుగుతూనే ఉంటున్నాను. సో ఇలా ఈ విధంగా ఉండడం కూడా మన బాడీకి మంచిది కాదనుకుంటున్నాను. ఎంత వాటర్ పోతుందో బాడీలోంచి అయితే, చాలా వేడి కూడా చేసేస్తుందండి బాడీకి అయితే. ఇంకా వాటర్ తాగుతూనే ఉంటున్నాను అనమాట. ఇంకా అదిగోండి ఇంకా బట్టలు కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. అవి అయితే వాషింగ్ మిషన్లో వేసేసి అట్లా పెట్టేసి ఇప్పుడు మొత్తం కవర్ అయితే వేసేసి పెట్టాను అనమాట. ఇంకా ఈ సీజన్ అంతా కూడా నేను ఇలాగే కవర్ పెట్టేసి ఉంచుతూ ఉంటానండి. ఇంకా నెక్స్ట్ ఇదైతే మెట్ల కింద ప్లేస్ అండి. ఇదంతా కూడా నేను ఇప్పుడు ఊరి నుంచి వచ్చిన తర్వాత ఒకసారి క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. అంతా కూడా చాలా రోజులు అయిపోయింది కదా క్లీన్ చేసి అని చెప్పేసి. ఎంత డస్ట్ వస్తుందో చూసారా, మా సరౌండింగ్స్ అంతా కూడా డస్ట్కి అయితే పెట్టింది పేరు అనమాట. ఇంక చెప్పక్కర్లేదు దానికైతేను. ఇలా బయట డస్ట్తో పాటు మనకు ఆకుల చెత్త అంతా కూడా కనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే అటువైపు పెద్దది చెట్టు సంపెంగ చెట్టు ఉంది కదండి, దాని ఆకులు కూడా ఇట్లా గాలికి రాలి ఇలా పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలా మెట్ల కింద అయితే నేను గిన్నెలు కడుక్కోవడం కానీ, లేదంటే బట్టలు ఎప్పుడైనా హ్యాండ్ వాష్ చేయాల్సినవి కానీ ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట ఇక్కడ. కాబట్టి దీన్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుని ఉంచుకుంటానండి. లేదంటే ఏ పురుగు పుట్ర ఇవన్నీ చేరుతూ ఉంటాయి కదా మనకు తెలియకుండా, అందు గురించి అనమాట ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి ఇవన్నీ కూడా, ప్లేసెస్ ఇవన్నీ కూడాను. ఇంట్లోనే కదండి, బయట సరౌండింగ్స్ కూడా మనకు వీలైనంత వరకు మనం చేసుకోగలిగినంత వరకు కూడా ఇప్పుడు కూడా శుభ్రంగా చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా తీసి ఇట్లా బయట పారేసుకున్న తర్వాత ఇంకా మధ్యాహ్నం అయిన తర్వాత మా వారితో ఇట్లాగా పరుపు అయితే తీసుకొచ్చి లోపల వేయించేసానండి. మంచి వేడి వేడిగా ఉందన్నమాట పరుపు అయితేను. ఇంకా బెడ్షీట్ అయితే కూడా వేయలేదంటే కొంచెంసేపు అట్లాగా వదిలేస్తున్నాను అనమాట. ఇంకా చూస్తారు కదా, చిన్న రూమ్లో ఇట్లాగా చిన్న మంచం మీద వేసేస్తూ ఉంటాను అనమాట. దీన్ని ఒక పక్కన పెట్టను కింద ఎక్కడా కూడా, ఎందుకంటే డస్ట్ చేరుతుంది, మళ్ళీ మనం దానిపైన ఎవరైనా వచ్చి పడుకుంటారు కదా, సో అందు గురించి అనమాట. ఇట్లా పరుపు పైన ఈ పరుపు అనేది కరెక్ట్గా పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో దానిపైన బెడ్షీట్ వేసుకుంటే పెద్ద పరుపులా కనిపిస్తుంది అనమాట మనకైతేను.
సో ఇలా అప్పుడప్పుడు మన రొటీన్లో ఇలాంటి వర్క్స్ ఇంక్లూడ్ చేసుకున్నాం అనుకోండి, ఇల్లు ఎప్పుడు కూడా ప్రజెంట్గా పాజిటివ్గా ఉంటుంది. ట్రై చేయండి.
ఇంటిని ప్రతిక్షణం అద్దంలో మెరుస్తూ మెయింటైన్ చేస్తూ ఉండాలండి. అదంతా కూడా మన చేతుల్లోనే ఉంటుందన్నమాట. అప్పుడే ఇల్లు ఇంద్రభవనంలా ఉంటుంది. ఇంక ఇక్కడ నా చేతిలో ప్లేట్ కనిపిస్తుంది కదా, ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్ మెచ్యూర్ అయిందనమాట. వాళ్ళ రిలేటివ్స్ వచ్చేసి ఈ విధంగా పెట్టేసి వెళ్ళారనమాట. జాంగ్రీ ఇంకా బూరే హారతి అనమాట. మాకు ఈస్ట్ సైడ్ హారతి అయితే ఇస్తారండి. మీకు ఈ విధంగా చేస్తారు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈ రోజులో మీ అందరికీ నచ్చింది అనుకుంటారు. మళ్ళీ మంచి రోజు కలుస్తాం.